ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ చేసిన పోరాటం అందరికీ స్ఫూర్తిదాయకమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పేర్కొన్నారు. ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నగర శాఖ నేతృత్వంలో సోమవారం స్థానిక సిమెంట్రీపేట బైపాస్ రోడ్లోని బాబు జగ్జీవన్ రామ్ కమ్యూనిటీ హాల్ వద్ద ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు, ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు హాజరయ్యారు. మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ముప్పై వసంతాలు అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పోరాటం చేశారని అన్నారు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఏదైతే సాధించాలని తలచారో వాటి సాధనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తున్నాయని అన్నారు. ఆయన చేసిన పోరాట ఫలితాలను నేడు అనేక వర్గాల వారు అనుభవిస్తున్నారని కొనియాడారు.
వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మార్పీఎస్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముప్పై ఒక్క వసంతాలు కాదు, నూరు వసంతాలు పూర్తి చేసుకుంటాం. చేసుకోవడమే కాదు, మందకృష్ణ మాదిగ గారు ఏదైతే తలిచారో, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే సహకారం అందిస్తా ఉన్నాయో ఆ సహకారాన్ని అందిపుచ్చుకుందాం. యువతరం ముందుకు నడవాలి, బాధ్యతలు తీసుకోవాలి, పెద్దవారిని గౌరవించాలి. వారి యొక్క స్ఫూర్తితో ఈ సంఘాన్ని వాడవాడలా ముందుకు తీసుకెళ్ళి బహుజనులకి జరుగుతున్న కష్టాలు, నష్టాలు, ప్రభుత్వాలు చేస్తున్న మేలుని తెలియచేసి మనందరం కూడా ఐక్యతగా ముందుకు సాగాలని మీ అందరికీ కూడా పిలుపు ఇస్తూ, మందకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం మన అందరికీ కూడా స్ఫూర్తిదాయకం.
మందకృష్ణ మాదిగ గారి పుట్టిన సందర్భంగా రాజమండ్రి టౌన్ కమిటీ ఏర్పాటు చేసిన ఈ వేడుకలను ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస గారికి, ఓఎన్జీసీ మూర్తి గారికి, చేపల తినరాజు గారికి, బుడ్డికి రాధా గారికి, మా ఆహ్వానం మన్నించి వచ్చిన ఎమ్మెల్యే గారికి, మీకు కూడా ప్రత్యేకమైన హృదయ అభినందనలు తెలియపరుస్తున్నాం. మాకు మీ ఉద్యమంలో మొదటి నుంచి కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఓఎన్జీసీ మూర్తి గారు మా ఉద్యమానికి ఎప్పుడు ఆయన సహకారం, నిత్య నిరంతరం మేమంటే అభిమానం.
మందకృష్ణ మాదిగ గారు అంటే నాకు ఫేవరెట్. ఎందుకంటే ఆయన చిన్నపిల్లలు హార్ట్ ఆపరేషన్ కోసం పోరాడాడు ఆయన. అప్పుడు చూసాను, పేపర్లో చూసి టీవీల్లో చూసి చాలా ఇదైపోయేవాడిని నేను, చాలా ఆనందంగా. ఈరోజు ఆయన అప్పుడు పోరాటం చేయబట్టే ఈరోజు ఆరోగ్యశ్రీ అందరికీ అందుతుంది. అప్పటి నుంచి ముప్పై సంవత్సరాలుగా నాకు వైరస్.